Bodhan sugar ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని టీపీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి సిఎస్ఐ ఆసుపత్రిలో డాక్టర్స్ క్వార్టర్స్లను ప్రారంభించారు mahesh kumar goud. సిఎస్ఐ ఆధ్వర్యంలోనే త్వరలోనే నర్సింగ్ కళాశాల ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. అలాగే సీఎంతో మాట్లాడి డిచ్పల్లిలోని వైద్య కళాశాల పునఃప్రారంభిస్తామని అన్నారు. నిజామాబాద్ జిల్లాకు పూర్వ వైభవం కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు.
ఈ దేశంలో ట్రస్ట్ వర్తి ఆర్గనైజేషన్ గా పేరు. చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా వారు ఇక్కడ రెండు వేల మూడులోనే మెడికల్ కళాశాల ప్రారంభించి రెండు వేల ఎనిమిది వరకు నడిచి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయిన సందర్భం, మళ్ళీ వాళ్లే ముందుకొచ్చి మెడికల్ కళాశాలని ప్రారంభిస్తామని చెప్పడం, ఇలా డాక్టర్స్ క్వార్టర్స్ ని నేను మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి విద్య వైద్యం పట్ల ప్రత్యేక దృష్టి ఉంది. సో నాకు పరిపూర్ణ నమ్మకం, ఇక్కడ ప్రారంభం కావాలని తలపెట్టినటువంటి మెడికల్ కళాశాల త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి నేను ప్రపోజల్ ఎంసీఐకి పంపించి రెండు వేల ఇరవై ఐదు నాటికి మళ్ళీ సిఎస్ఐ కాంపౌండ్ డిచ్పల్లిలో మెడికల్ కళాశాలని ప్రారంభించుకునేందుకు ప్రయత్నం చేస్తాం. ఈ దేశంలో.
కొంచెం లోపలికి.